పల్నాడు జిల్లా మాచర్ల మండలం కంబంపాడు గ్రామం నందు గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఒక వృద్ధురాలు నివసిస్తున్నటువంటి ఒక మట్టి మిద్ద నిన్న అర్ధరాత్రి సమయంలో కూలిపోయింది. బాధితురాలి మాటల్లోనే ఏం జరిగిందో విందాం.
నా పేరండి గాంధీ అన్నపూర్ణమ్మ.
పెద్దిరెడ్డి బాబా.
తర్వాత గాంధీ పెద్దిరెడ్డి, నా కొడుకు పేరు గాంధీ కృష్ణారెడ్డి. ఇట్లా సంగతి అండి. అన్నీ పప్పు బియ్యం మొత్తం మేము తెల్లారుజాము నాలుగు గంటలకి పటపట అంటుంటే భయం పుట్టి అన్నీ వదిలిపెట్టి మట్టి కింద పడిపోయినాయి అయ్యా. మా పరిస్థితి బాగలేదు, మేము ఇబ్బందులు ఉన్నాం. మరి మీరు గవర్నమెంట్ ఆదుకోవాలయ్యా. ఇట్లా అయిపోయి మేము భయపడి తెల్లారుజామున బయట కురికినామయ్యా. అదే మాచర్ల మండలం, మాది పల్నాడు,
జిల్లా
ఖమ్మంపాడు.
కంబంపాడు, పల్నాడు జిల్లా, కంబంపాడు గ్రామం.
పల్నాడు జిల్లా కంబంపాడు గ్రామం,
ఇదే అయ్యా మా పరిస్థితి. ఇంక మేము బొడ్రాయి సెంటర్ దగ్గర మా ఇల్లు.
బొడ్రాయి సెంటర్ దగ్గర ఇల్లు.
ఇంకా మా పరిస్థితి ఇట్లా బియ్యం కూడా నాలుగు టిక్కీలు ఉంటే పప్పు బియ్యం అన్నీ మట్టి కింద పడిపోయి భయం పుట్టి ఉరికినామయ్యా, బయటికి వెళ్ళిపోయినాం.
Please subscribe to Future News, like, share and comment చేయండి.